ఉదాహరణకి I give an example in 2019 before elections, ఎప్పుడైతే బీజేపీ 4 స్టేట్లలో ఓడిపోయిందో, 3 స్టేట్లలో ఓడిపోయి తెలంగాణలో కూడా బీజేపీ సింగిల్ ఒక సీటే వచ్చి చాలా దెబ్బతినిందో, ఆ రోజు అమిత్ షా గారు రియల్ గా పొత్తు కావాలంటే he went to Shiv Sena, Uddhav Thackeray ఇంటికి వెళ్ళి కలిశారు. అది రియల్ గా బీజేపీకి అవసరం ఉంటే ఆ పని చేస్తుంది. ఈ రోజు బీజేపీ అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తుంది? రోజు గంటలో పిలిచొచ్చు, 2 గంటల్లో పిలిచొచ్చు అని రోజు స్క్రోలింగ్ దాని మీద చర్చలు జరుగుతున్నాయి. బీజేపీ పిలిచే, ఇప్పుడు బీజేపీకి అవసరం అంటే బీజేపీ పిలుస్తుందా, బీజేపీకి వచ్చి కలుస్తుందా? ఇది ఒక్కటి చాలు లాజిక్, వేరే అవసరమే లేదు మనకి. అవునా? మీరు చెప్పిన లాజిక్కే నేను జస్ట్ ఇది చేస్తున్నాను వాసు గారు. ఇప్పుడు ఆ రోజు అమిత్ షా గారు వెళ్ళి ఉద్ధవ్ థాకరే అని వాళ్ళ ఇంట్లో కలిశారు మాతోశ్రీలో. So that is the position. అంతేగాని బీజేపీకి అవసరం ఉంటే అలా చేస్తుంది. ఇంకోటి మళ్ళా మళ్ళా చెప్తున్నాను, మీరు రాసి పెట్టుకోండి, BJP will be the single largest party in Telangana for this parliament elections. Already 9 మంది క్యాండిడేట్ డిక్లేర్ చేశారు. సర్ప్రైజెస్ చాలా ఉంటాయి. ఎందుకంటే ఒకటి గుర్తు పెట్టుకోండి, అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయింది. అసెంబ్లీ ఎలక్షన్ లో ఒకటే దృష్టిలో పెట్టుకోండి, అసెంబ్లీ ఎలక్షన్ లో బీజేపీని బీఆర్ఎస్ ని బూస్ట్ చేయాలా ప్రజలని డిసైడ్ చేసుకున్నారు. ఆ క్రమంలో ఎవరు గెలిపి ఎవరు వాళ్ళని ఓడిస్తారని ఆలోచించుకొని కాంగ్రెస్ ప్రత్యామ్నాయం అనుకుని ఓటు వేశారు. సో Revanth Reddy కూడా దాంట్లో ఒక పాత్ర చాలా ఉంది. ఎందుకంటే Revanth Reddy ఇది కొద్దిగా అసర్టివ్ పర్సన్. ఆ పాయింట్ లో మనం వ్యక్తిగతంగా లీడర్షిప్ ఇవ్వాలి. రాహుల్ గాంధీ లీడర్షిప్ కంటే నేను Revanth Reddy లీడర్షిప్ ఇస్తా. అసర్టివ్నెస్, అతను ఒక అందరినీ కూడా ఇది చేయగలిగినాడు, వాళ్ళ సమూహాన్ని అంతా కూడా యాక్టివ్ చేయగలిగినాడు. సో ఆ పాయింట్ లో మనం Revanth Reddy గారికి క్రెడిట్ ఇవ్వచ్చు. సో ఆ పాయింట్ లో గెలిచింది మొన్న. ఈ రోజు ప్రజలు, నేను మొన్న కూడా ఒక టీవీ ఛానల్లో చెప్తూ ఉంటే చెప్పాను, తెలంగాణ కూడా ఢిల్లీ అసెంబ్లీలో ఉండే పొజిషన్కి వెళ్ళిపోతుంది. It is heading towards Delhi politics. Delhi assembly గురించి మాట్లాడుతున్నా. ఏమంటే అసెంబ్లీలో చూడండి, ఆమ్ ఆద్మీ పార్టీకి 62 ఎమ్మెల్యేలు ఉన్నారు. అంతకుముందు 67 ఉన్నారు. ఏది 2013లో, 2018లో, వాళ్ళు వచ్చింది 2015 కదా. 2015లో వచ్చేసి they got 63 7 seats. 2020లో they got 62 seats. బీజేపీకి 8 ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ 0. వేరే పార్లమెంట్కి వచ్చేటప్పటికి ఆమ్ ఆద్మీ పార్టీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది, being in the ruling also. కాబట్టి 7కి 7 బీజేపీ గెలిచింది. అంతకుముందు గెలిచింది, మొన్న గెలిచింది. పోయినసారి సెకండ్ టైం మన పార్లమెంట్ లో కూడా 4-5 సీట్లలో ఆమ్ ఆద్మీ పార్టీ థర్డ్ ప్లేస్.
సరే, అవన్నీ ఓకే. తెలంగాణలో అయితే బీజేపీ కాంగ్రెస్ కలిసి పనిచేస్తున్నాయని అనుకోవచ్చా?
చెప్పండి,
ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒకటి లేదు, పోనీ అవి దాఖలాలు లేవు.
ఎందుకు సార్ ఎప్పుడన్నా దాఖలాలు ఉన్నాయా సార్? కాదండి, ఒక గుర్తుపెట్టి, బీజేపీ కాంగ్రెస్ పని చేసిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా?
కానీ ఆరోపణ వస్తుంది, బీఆర్ఎస్ నుంచి ఆరోపణ వస్తుంది, ఈ రెండు జాతీయ పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి, మమ్మల్ని తొక్కేయడానికి అని చెప్పి బీఆర్ఎస్ ఆరోపణ చేస్తుంది.
ఏమండి, అదే ఆరోపణ చేయాలి కదా సార్. ఇప్పుడు నేను చెప్పే సార్ వాసు గారు, ఆరోపణ ఆరోపణే కదా, వాస్తవం కాదు కదా. వాళ్ళు ఇది వాస్తవం అని చెప్పలేకపోతారు కదా. ఆరోపణే ఆరోపించాలా? ఎక్కువ మాట్లాడితే వాళ్ళకు తెలుసు బీజేపీ ఇమీడియట్ గా పరువు నష్టం దావా వేస్తుందని. ఆల్రెడీ చాలా మందికి వేసేసింది, వాళ్ళందరూ కూడా కాళ్ళు వచ్చి పట్టుకున్నారు బీజేపీ మీద. ఓకే, కాబట్టి ఆ భయం ఉంది అందరికీ.
భువనగిరి భువనగిరి వినండి వినండి,
ఆరోపించడం వరకే, వాస్తవం చెప్పలేరు ఎవరు కూడా. ఉండండి, ఒక్క నిమిషం ఉండండి. ఫెడరల్ వ్యవస్థలో అందరూ కలిసి ఉండాలి, మంచిగా చేసుకోవాలి, రాజకీయాల టైంలో రాజకీయాలు మాట్లాడుకోవాలి అని మాత్రమే నిన్న Revanth Reddy గారు చెప్పారు. దాన్ని మనం ఆ దృష్టితోనే చూసుకోవాలి, పాజిటివ్ గా తీసుకోవాలి. తెలంగాణకు మంచి జరగచ్చు. ఇప్పుడు ఘర్షణాత్మక ధోరణి ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలు అల్టిమేట్ గా ఇబ్బంది పడతారు కదా, ఆ దాన్ని ఎందుకు తీసుకోకూడదు మనం? పాజిటివ్ గా ఎందుకు తీసుకోకూడదు ఈ విషయాన్ని? అట్లా ఆలోచించుకోకుండా ఇప్పుడు ఒకవేళ రియల్ గా పొత్తుంటే, రియల్ గా అండర్స్టాండింగ్ ఉంటే బయటికి ఎందుకు చెప్తారు సార్?
రైట్.
లోపలే చేసుకుంటారు కదా, మిగతా వాళ్ళు చేయడం లేదా?
అదే మొన్న తెలుగుదేశం గనక ఇక్కడ
మన చంద్రబాబు నాయుడు గారు టీము
అదే జరుగుతుంది,
కాంగ్రెస్ చేసినట్టు
కాంగ్రెస్ చేసుకోవాలా?
అదే
అంతేనా?
తెలుగుదేశం కాంగ్రెస్ చేసుకున్నారు కదా,
జరుగుతుంది, ఇప్పుడు అదే జరుగుతుంది.
అదే కూకట్పల్లిలో
తెలుగుదేశం కాంగ్రెస్ జరుగుందా లేదా?
అయితే ఇప్పుడు అదే జరుగుతుంది, ఇప్పుడు అదే జరుగుతుంది.
తెలుగుదేశం కాంగ్రెస్ జరుగుతుంది. కాబట్టి ఒక నిమిషం విజయ్ గారు, అలా చేస్తే పబ్లిక్ లో చెప్పరు ఫర్ your kind information. మొన్నటి దాకా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకు ఒక అంటే బీజేపీ సొంతంగా ఇప్పుడు నిలబడదా ఏం నాకు అర్థం కాలే. 24 గంటలు వీళ్ళేమో తోపులు, ఈ రెండు పార్టీలు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళకు ఉండే సీట్లు ఎంత దేశం మొత్తం మీద? బీజేపీ 303 ఎంపీ సీట్లతోటి ప్రపంచంలో అతిపెద్ద పార్టీ, 22 కోట్ల మెంబర్షిప్ ఉండే పార్టీకి వీళ్ళందరూ ఆహా ఎక్కడైనా బ్రదర్ ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం, నేను
తెలంగాణలో 3-4 మున్సిపాలిటీలలో, 3-4 మున్సిపాలిటీలలో కాంగ్రెస్ వాళ్ళు చైర్మన్ ఉంటే బీజేపీ వాళ్ళు వైస్ చైర్మన్ ఉన్నారు.
చెప్పినా చెప్పండి
ఇప్పుడు ప్రస్తుతం
సార్. అది లోకల్లో అది లోకల్లో అక్కడ ఉండే ఏముందంటే
లోకల్ ఎట్లా ఉంటుందండి? బీజేపీ కాంగ్రెస్ అసలు సిద్ధాంతపరంగానే ఇక్కడ లోకల్లో కూడా కలవరు. నీకు ఉస్మానియా చూడలేదా?
లోకల్లో ఉంటారు. లోకల్లో కాదండి, గతంలో ఇప్పుడు నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష సార్, నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని గతంలో వీళ్ళు చేసే పని అదే కదా, అందరినీ బుల్డోజ్ చేసి తెచ్చుకున్నారు.
లోకల్ అయినా ఎక్కడైనా రెండు వింగులే కలవరండి. వినండి వినండి,
బీఆర్ఎస్ చేసే పని అదే కదా. బీఆర్ఎస్ సొంతంగా ఎన్ని ఉండండి, బీఆర్ఎస్ సొంతంగా ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఏమండి?
మీరు అదే చేస్తారా? మరి బీఆర్ఎస్ చేసినారు, మీకు అదే ఆదర్శమా? బుల్డోజ్ చేస్తుంది, చేసింది బీజేపీ దేశవ్యాప్తంగా చేస్తుంది.
మగ పుడుతుంది, ఏం చేస్తాం?
ఇప్పుడు మీరు మీకు అదే ఆదర్శమా? ఇప్పుడు భువనగిరి మున్సిపాలిటీ ఇప్పుడు ప్రస్తుతం నిన్న వారం రోజుల క్రితము భువనగిరి మున్సిపాలిటీలో చైర్మన్ గా కాంగ్రెస్ వాళ్ళు, ఏది కాంగ్రెస్ అంటే చేయి గుర్తు, దీనికంతా ఏదో ఇండిపెండెంట్ సర్పంచ్ ఎలక్షన్లు కావు, చేయి గుర్తే, చేయి గుర్తు.
ఏది బీజేపీ ఎప్పుడు చేయలే విజయ్ గారు, విజయ్ గారు ఓకే okay
ఆ తర్వాత vice chairman BJP.
Right right, ఆ అంశం మళ్ళీ మాట్లాడదాం మనతో.
ఓకే.